భారత స్వాతంత్రోద్యమంలో ప్రధాన ఘట్టాలు. భారత్కు గాంధీ ఆగమనం. మోహన్ దాస్ గాంధీ దక్షిణాఫ్రికాలో జాతి వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన నాయకుడు. భారతదేశంలో నిరంకుశమైన రౌలత్ చట్టం, కూలీల పట్ల వివక్షను వ్యతిరేకిస్తూ తన గళాన్ని వినిపించారు. ఈ ఆందోళనల సమయంలో గాంధీజీ సత్యాగ్రహం అనే ఉద్యమాన్ని తెరపైకి తీసుకుని వచ్చాడు. దీనికి స్ఫూర్తి పంజాబ్ ప్రాంతంలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో బాబా రామ్ సింగ్ ప్రారంభించిన కూకా ఉద్యమం. ఈ ఉద్యమాలు ముగిసే సమయానికి దక్షిణాఫ్రికాలో జాన్ స్మట్స్ నాయకత్వంలోని ప్రభుత్వం నిరంకుశ చట్టాలను అధికారికంగా వెనక్కు తీసుకుంది. ఇరవై సంవత్సరాల తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చిన గాంధీకి ఇక్కడి పరిస్థితులు, రాజకీయాలు కొత్త. అప్పట్లో కాంగ్రెస్ కావాలని అడుగుతున్న ఉమ్మడి వ్యాపార సామ్రాజ్యాన్ని సమర్థించాడు. ఆంగ్లేయులు భారతదేశానికి తీసుకువచ్చిన పారిశ్రామిక అభివృద్ధి, విద్యాభివృద్ధి అప్పుడు దేశం ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలకు పరిష్కారంగా భావించారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత అయిన గోపాలకృష్ణ గోఖలే గాంధీకి మార్గదర్శకునిగా మారారు. గాంధీజీ ప్రతిపాదించిన అహింసాపూరిత సహాయ నిరాకరణ ఉద్యమం మొదట్లో కొంతమంది కాంగ్రెస్ నాయకులకు రుచించలేదు. గాంధీ మాటల్లో చెప్పాలంటే సహాయ నిరాకరణ అంటే అధర్మపూరితమైన ప్రభుత్వ పరిపాలనను నిరసిస్తూ పౌరులు తమ వెల్లడించే అభిప్రాయం, దాన్ని అహింసాయుతంగా నిర్వహించాలి. అలా గాంధీ రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా చేసిన పోరాటంలో ఎన్నో లక్షల మంది సామాన్య ప్రజల్లో స్ఫూర్తి రగిలించగలిగాడు. గాంధీజీ దూరదృష్టి ఎంతో మందిని జాతీయ స్వాతంత్రోద్యమం పోరాటంలోకి ఆకర్షించింది. ఈ ఉద్యమంలో భారతీయ వృత్తులు, పరిశ్రమలు, వాటి మీద ఆధారపడి జీవిస్తున్న ప్రజల పరిరక్షణ కూడా ఒక భాగం. ఉదాహరణకు బీహార్లోని చంపారస్లో వాణిజ్య పంటలను బలవంతంగా పండించమని పేద రైతులను బలవంతం చేస్తూ వారి నుంచి అన్యాయంగా అధిక మొత్తంలో పన్నులు వసూలు చేస్తూ వారికి ఆహార ధాన్యాలు కూడా సరిగా అందుబాటులో లేకుండా చేసే ప్రభుత్వ విధానాలపై పోరాడి విజయం సాధించారు.